బిర్యానీ చూద్దాము ఎలా ఉందో. చూసారా, లుక్ అదిరిపోయింది కదా. ఇప్పుడైతే మనం వెళ్ళి మన kadai chicken biryani టేస్ట్ చేద్దాం. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to MDtv non veg food channel. ఈరోజు మనం Kadai chicken biryani చేయబోతున్నాం అంట. దానికోసం హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాము, half kilo rice, basmati rice కూడా నానబెట్టేసుకున్నాము. దానికి కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఆ కడాయి పెట్టేసి దాంట్లో ఆయిల్ కూడా పోసేసాము. ఆయిల్ కూడా హీట్ అవుతుంది. అంటే చాలా బాగుంటుంది కడాయి, అంటే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. అంటే మామూలు బిర్యానీ బిర్యానీ కానీ బిర్యానీలోనే మనకి మంచి వెరైటీస్ ఉంటాయి కదా, అందులో ఇది ఒక Kadai chicken biryani ఒకటి అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఆల్రెడీ తినే ఉంటారు చాలామంది, తినని వాళ్ళకి చెప్తున్నాను, ఒకసారి అయితే ట్రై చేయండి. దానికి కావాల్సినవి కూడా ఆల్రెడీ తీసి పెడుతుంది ఉమా. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇది ఏంటమ్మా, అనాస పువ్వు,
అనాస పువ్వు,
మరాఠీ, ఇంకా ఇది ఆకు,
బిర్యానీ ఆకు.
బిర్యానీ ఆకు ఆల్రెడీ. అమ్మో మా కుపన్ గారు వాయిస్ చూడండి ఎట్లుందో, కింద మాట్లాడితే పైకి వినిపిస్తుంది. అమ్మో ఎక్కువ ఏకమ్మా,
2 3 వేసా.
ఏడ 4 వేసినావు, 5 వేసినావు తీ.
తీయనా? అసలు ఐదేడా? 1 2 3 4 5.
అమ్మా ఆల్రెడీ హీట్ అయిపోయింది ఆయిల్. ఆయన ఏదో చెప్తున్నాడు. ఓకే, ఇప్పుడు హీట్ అయిపోయింది కదా ఆనియన్స్.
ఆనియన్స్ అయితే పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలి ఈ రెసిపీకి. ఫ్రైడ్ ఆనియన్స్ అయ్యేంత వరకు ఉంచాలి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏంటంటే దీంట్లో కారం తక్కువ వేస్తాం, పచ్చిమిర్చి వేస్తాము. ఆనియన్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత కస్తూరి మేతి కంపల్సరీ ఉండాలి ఈ రెసిపీకి. ఎండిపోయిన మెంతాకు
ఒకవేళ మన ఇంట్లో మెంతాకు ఎప్పుడైనా తెచ్చుకుంటే ఎండిపోయితే అది ఉంచుకోండి, పడేయమాకండి ఎండిపోయిందని చెప్పి.
చికెన్ కాంబినేషన్లో కాస్ట్ ఎక్కువ, ఫ్రెష్గా ఉన్న దానికన్నా ఎండిపోయిన దానికి కాస్ట్ ఎక్కువ.
అందుకే అంటున్నా పడేయకండి, అయ్యా ఎంత వాడిపోయింది ఎందుకని
ఇప్పుడు దాన్నే పడేయకుండా బిజినెస్ చేశారు.
ఎండబెట్టుకోండి. ఏది వేస్ట్ చేయకూడదు.
కాకపోతే దానికి మంచిగా ఫ్లేవర్ బాగుంటుంది.
దీనికోసం మేము స్కిన్ తీసుకున్నాను అనమాట, స్కిన్ చికెన్ తీసుకున్నాం ఈరోజు.
ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు చికెన్ పీసెస్ అయితే వేసుకుందాము. కొంచెం ఫ్రై అవ్వాలి, ఎక్కువసేపు ఏమవ్వద్దు, మళ్ళీ రైస్తో పాటు ఉడకాలి కాబట్టి ఒక 20-30% అయితే సరిపోతుంది. మన మసాలాలు అన్నీ వేసేలోపు 50% కుక్ అయిపోతాయి. ఇంకా మిగిలిన 50% అయితే రైస్తో పాటు అవుతుంది. దీనికి కూడా మరీ చిన్న పీసెస్ కొట్టించొద్దు, కొంచెం ఈ సైజులైనా ఉండాలి. బిర్యానీ కంటే కొంచెం తక్కువ, కర్రీ కంటే కొంచెం ఎక్కువ.
ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ నుంచి ప్రాసెస్ అనేది ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ ఫ్రై చేయడమే కొంచెం ఎక్కువ టైం పట్టిద్ది అనమాట. కడాయిలో చేస్తాం కాబట్టి కడాయి చికెన్ బిర్యానీ ఇది గిన్నెలో చేసుకోకూడదా? ఫస్ట్ ఏమనుకున్నా అంటే అంత రైస్ దీంట్లో ఉడికిద్దో లేదో అని డౌట్ వచ్చి గిన్నెలో చేద్దాం అనుకున్నా. కాకపోతే ఎందులో చేయాల్సిన రెసిపీ అందులో చేస్తేనే టేస్ట్ వస్తుంది,
అప్పుడు ఏమైంది, గిన్నె బిర్యానీ అవుతుంది, కడాయి బిర్యానీ అవ్వదు.
<laughs> టేస్ట్ వస్తుంది కావచ్చు, అందుకే మరి తెలియదు. అందులోనే ఇనుప బాండి కాబట్టి.
ఇప్పుడు మనం స్టవ్ మీద ఫ్రై కోడి కూడా మనకి డైరెక్ట్ మనం కట్టెల మీద చేసింది, స్టవ్ మీద చేసింది టేస్ట్ వేరే ఉంటుంది ఎంతైనా ఫ్లేవర్. ఇప్పుడు చెనక్కాయలు కూడా మనం ఈ స్టవ్ మీద వేయించుకొని తిన్నదను మనం పైన చేను దగ్గర ఇట్లా నిప్పులతో మంటతో చేసుకుంటారు చూడు, గడ్డితో కాల్చుకొని ఆ టేస్ట్ వేరే వస్తుంది తెలుసా మరి.
గడ్డి.
మేము వెళ్ళేది అప్పుడు చిన్నప్పుడు అది గుట్ట మీదకి వెళ్ళి కాల్చుకొని తినొచ్చేది.
ఓకే అండి, కొంచెం ఫ్రై అయిన తర్వాత మిరపకాయలు ఒక 10 తీసుకున్నాను, ఇలా నిలువుగా కట్ చేసాను అనమాట. దీనికి మసాలాలు మిర్చి, కారం చాలా తక్కువ పడుతుంది ఈ రెసిపీకి. మెయిన్ మనకి పచ్చిమిర్చి అలాగే కస్తూరి మేతితోటే కడాయి చికెన్ బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది. ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. హాఫ్ కిలో కాబట్టి నేను 3 ఉల్లిపాయలు కట్ చేశాను. కేజీ అయితే పెద్ద సైజు ఒక 4-5 పడతాయి ఈజీగా. మెయిన్ ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తేనే మీకు ఆ టేస్ట్ వస్తుంది. బిర్యానీలో కూడా చూడండి, నార్మల్గా చేసేదానికంటే ఫ్రైడ్ ఆనియన్స్ చేసి చూడడానికైనా తినడానికైనా పైన డిఫరెంట్గా ఉంటుంది.
ఆ ఫ్లేవర్ వస్తుంది.
ఒక 2 నిమిషాలు ఉంచేసి దీంట్లో పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు రెడీగా పెట్టుకోండి. ఓకే అండి, ఒక 5 మినిట్స్ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఉడికించుకుందాము. దీంట్లో ఒక పెద్ద స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. ఇందాకే తాలింపులో వేసుకోవచ్చు, కాకపోతే అడుగంటుతుంది చికెన్ మగ్గేంత వరకు కాబట్టి చేశాను. వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుందా, వాయిస్తో చేస్తే బాగుంటుందా వీడియోస్ కామెంట్ చేయండి. మా వారు ఉంటేనేమో వాయిస్తోనే చేస్తా డైరెక్ట్గా, లేకపోతేనేమో వీడియో దాన్ని పెట్టేసి రింగ్ లైట్కి పెట్టేసుకొని చేసేసి తర్వాత ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. మీకు ఎలా నచ్చింది సౌండ్స్ ఇలా వింటుంటే బాగా అనిపిస్తుంది కదా వాయిస్ ఓవర్ కంటే కూడా.
లైవ్నే బాగుంటుంది.
నాకు కూడా
ఒక్కోసారి ఏమనిపిస్తుంది అంటే మనకి ఇక్కడ ఒక్కోసారి రాని అర్థం కానిది అంటే తెలియకుండా మర్చిపోయిన పదాలేమో అక్కడ వాడచ్చు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఈజీ ఉంటుంది.
డిస్టర్బెన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈజీ ఉంటుంది. అక్కడ జరిగేది చూడొచ్చు, మనం మాట్లాడేది మాట్లాడొచ్చు కాబట్టి.
ఇంకా వచ్చి నీకు అన్నీ మొత్తం తెలుగు మొత్తం ఏదో అన్నీ తప్పు తప్పులు దీవెన కూడా అదే అంటుంది, అమ్మకి తెలుగు రాదని. అట్లా ఇంగ్లీష్ కూడా ఏం రాదుగా మమ్మీ అన్న.
పావు టీ స్పూన్ పసుపు.
అన్నీ దొర్లుతున్నాయి ఏందో పదాలు.
ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడేటప్పుడు మిస్టేక్ వస్తుంది సహజంగా,
నువ్వే ఫాస్ట్ మాట్లాడలేవు ఇక్కడ. నేను మాట్లాడతా ఫాస్ట్ ఫాస్ట్గా, నువ్వు మాట్లాడవుగా.
కాకపోతే అర్థం కాదు.
అదే అందుకే అర్థంగా ఫాస్ట్ ఫాస్ట్ మాట్లాడితే నేను మాట్లాడితే అర్థం కాదు. నువ్వు మాట్లాడేది ఎందుకని ఫాస్ట్ ఫాస్ట్ అట్లా ఫాస్ట్.
ఉప్పు సరిపడి ఇప్పుడే వేసాను 4 స్పూన్లు. మీకు అర్థమవుతుందిగా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, అవునా కదా?
అర్థమవుతుంది ఎందుకు అర్థం కాదు.
స్పైసీ కారం వేస్తున్నాను, కలర్ ఉండే కారం వేయట్లేదు, కారం లేని కారం. ఎందుకంటే అది రెడ్గా అయిపోయింది, ఇది రెడ్గా ఉండదు ఈ బిర్యానీ. చాలు.
మరి ఏం బాబు ఏలేదని చెప్పాలి.
మిర్చి చూస్తాడు వాడికి, ఒక మిర్చి రాకుండా పెట్టాలి. మా ఇంట్లో ఇది ఒక టాస్క్ అయిపోయింది మాకు. మీ ఇంట్లో కూడా పిల్లలు అంతేనా? మిర్చి వచ్చినా ఉల్లిపాయ, ఇంకో ఉల్లిపాయలు ఏరే పిల్లలు కూడా ఉన్నారు తెలుసా?
ఉల్లిపాయలు ఏంది, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఏది వచ్చినా
కసూరి మేతి వేడి గిన్నె మీద పెట్టేసి కాసేపు ఉంచి తర్వాత క్రష్ చేసి వేస్తే బాగా వస్తుంది అన్నారు. నేను మర్చిపోయానండి, సారీ, నెక్స్ట్ టైం ట్రై చేస్తా. దీనికి కసూరి మేతి ఎక్కువ వేయాలి. ఆహా, నిజంగా భలే వాసన వస్తుంది. నార్త్ సైడ్ రెసిపీస్ అన్నిటికీ కసూరి మేతి వాడతారు ఎక్కువ. మనం మెంతి కూడా వాడతాం ఫ్రెష్ది కదా. మనకు అప్పటికప్పుడు తీసుకొచ్చినావా, తిన్నావా, అయిపోయిందా, అంతే. అల్లం పేస్ట్ వేసాను, ఉప్పు వేసాను, కారం వేసాను, కసూరి మేతి వేసాను, బాగా కలిపేసాను. ఒక కప్పు పెరుగు వేసుకొని మిక్స్ చేసి బియ్యం వేసేసి, ఒక గ్లాసు బియ్యానికి గ్లాసున్నర నీళ్ళు వేసుకోండి. బాస్మతి రైస్ కాబట్టి మనం కొంచెం తగ్గించే వేసుకోవాలి, ఎక్కువసేపు నానబెట్టాను. నార్మల్ రైస్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది రెగ్యులర్గా మనం ఇంట్లో వండుకునేది అయితే. కుక్కర్లో వండితే ఒకలాగా, రైస్ కుక్కర్లో వండితే ఒకలాగా, ప్రెషర్ కుక్కర్లో వండితే ఒకలాగా, స్టవ్ మీద వండితే ఒకలాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు పెరుగు ఇదంతా ఏను దీంట్లో సగం చాలు. మీగడ పెరుగు ఇది
చాలా.
మా వారు తిట్టుకుంటారు, ప్యాకెట్ పెరుగేయకుండా మీగడ పెరుగు ఎందుకు వేస్తున్నావు అని ఆయన ఫీలింగ్.
మరి
పెరుగు వేసిన తర్వాత మిక్స్ చేసుకోవాలండి. దీంట్లో పుదీనా కొత్తిమీర లాంటివి ఏం వేయం, వేస్తే టేస్ట్ చేంజ్ అవుతుంది.
గరిటెతో మిక్స్ చేసుకోవాలండి.
కానీ భలే వాసన వస్తుంది కదా, ఇట్లనే తినేయాలనిపిస్తుంది.
నువ్వు తిను.
నానబెట్టిన బాస్మతి రైస్,
నానబెట్టిన రైస్ అమ్మేస్తుంది.
నానబెట్టిన ఈ జోక్ అయిపోయింది కదా, ఎవరు కనిపెట్టారో కానీ. నానబెట్టిన బియ్యం పెట్టండి, పుట్టింటికి పోతున్నా నానబెట్టిన బియ్యం తెమ్మన్నారుగా, మా నాన్న ఎడబెట్టాడు బియ్యం తీసుకురాడానికి పోతున్నా.
అన్నయ్య టిఫిన్ చేద్దురా. అదేంటి అమ్మ చేయలేదా టిఫిన్? నేనే
చేయడం కాదురా, తినడం.
అక్క వాళ్ళు అన్నం తినకుండా వెళ్ళిపోయారు. పర్లే, ఫ్రిడ్జ్లో పెట్టి రేపటికి తాలింపు అన్నం చేసేసి.
పులిహోర చేసుకున్నా.
పులి అల్లరి నరేష్, నాకు కామెడీ మూవీస్ బాగా ఇష్టం.
అసలు ఇక నాకు అసలు ఆ సినిమా ఇల్లటి ఇంకా కత్తి కాంతారావు సినిమా ఏనా ఈవీవి గారు ఉన్న రోజులు మాత్రం నేను ఫుల్ ఎంజాయ్ చేసిన.
అందులో ఇంకా
అంటే ఈ మూవీస్ చాలా అసలు మరీ వాళ్ళిద్దరి కాంబినేషన్ మస్తుంటాయి.
నాకు కూడా కామెడీ మూవీసే ఇష్టం చిన్నప్పటి నుంచి.
ఇల్లటి అసలు నేను ఫస్ట్ చూసిన అనే టిఫిన్ చేయలేదు, అదేంటి అమ్మ చేయలేదా అన్నీ అసలు చిన్న చిన్న భలే ఉంటాయి.
అదే మనం వేస్తే బయట కొడతారు, సినిమాలు వేస్తే నవ్వుతారు.
తిడతారు.
అమ్మ నాన్న ఇంట్లో వాళ్ళైతే కొడతారు. ఓకే, బాగా మిక్స్ చేసి ఇప్పుడు నీళ్ళు వేసేసి మూత పెట్టేసి.
మొన్న ఒక వీడియో వచ్చింది సేమ్, ఒక అబ్బాయి మొత్తం మొత్తం నీట్గా షేవ్ చేసుకొని ఇంటికి వస్తే వాళ్ళ నాన్న చూసి చంప మీద టప్ప టప్ప ఏమో కొట్టుడు కొట్టిండు పాపం. వీడియో తీసుకుంటున్నాను ఏమో మరి ఆయన నీట్గా క్లీన్ చేసి షేవ్ చేస్తే నచ్చలేదో మరి ఎందుకో తెలియదు.
ఎందుకు
అబ్బాయి ఎప్పుడు కడుపు ఉంటుంది అవుతుంది, నీట్ మొత్తం గుర్తుపట్టదో లేకపోతే ఎట్టో ఉన్నామనో చంప మీద అయితే రెండు దెబ్బలు ఇట్లా అదిరిపోయింది ఆ అబ్బాయికి పాపం.
గుర్తుపట్టలేదు, వేరే వాళ్ళు అనుకుని కొట్టిండు. వాటర్ అయితే వేస్తున్నానండి. నేను నాకు తెలుసు కాబట్టి అందాజ వేసేస్తున్నాను. మీరైతే గ్లాస్కి గ్లాసున్నర నీళ్ళు వేసేయండి. టేస్ట్ చెక్ చేసుకోండి. వాటర్ వేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి. బాగుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. వీడియోలో స్మెల్ వచ్చేది కూడా ఉంటే బాగుండు. టేస్ట్ ఇలా పెడితే టేస్ట్
అప్పుడు ఇంకా మరి ఒకళ్ళు కూడా సరిపోయింది అప్పుడు.
టేస్ట్ వద్దులే, స్మెల్ ఒకటి వస్తే చాలు. మాకు సరిపోయింది, మా ఆయనకు సరిపోదు, నిజంగా సరిపోదు మీకు.
నీకు కూడా సరిపోలేదు అనుకుంటలే.
మేము ఎట్టున్నా తినేస్తాం.
అంటే నేనే ఏదో పెద్ద
ఉప్పు తక్కువైతే ఎట్లున్నా మీన్స్ ఉప్పు
మమ్మీ కూడా తిందు.
ఆమె కలుపుకుంటుంది అనుకోండి, అది వేరే విషయం. ఓకే, అయిపోయింది మన Kadai chicken biryani. మూత పెట్టేస్తా.
ఓకే, ఇప్పుడు మనం ఫైనల్గా మన Kadai chicken biryani చూద్దాము ఎలా ఉందో. చూసారా, లుక్ అదిరిపోయింది కదా, చాలా బాగుంది, సూపర్ ఉంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకే, ఇప్పుడైతే మనం
బయట వరకు వస్తుంది వాసన.
మూత తీయంగా అక్కడ దాకా వచ్చిందా, ఉరికొచ్చింది మా ఉమ్మ, స్మెల్ వచ్చిందని ఈయన తీసుకొస్తాను. ఓకే, మనమైతే ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేద్దాం. ఓకే, ఓకే, ఇప్పుడైతే మనం వెళ్ళి మన kadai chicken biryani టేస్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడైతే మనం వడ్డించేసుకొని టేస్ట్ అయితే చూద్దాము. ఇప్పుడు మరి ఫస్ట్ అయితే ఉమాన మరి ఎవరికి వడ్డిస్తుందా ఏమో, నాకు వడ్డిస్తుందా, కొడుకు వడ్డిస్తుందా, కూతురు వడ్డిస్తుందా, ఆమెది పెట్టుకొని తినేస్తుందా, ఇప్పుడు ఉత్కంఠంగా ఎదురు చూస్తున్నాం అనమాట.
ఇది ఎవరి ప్లేటు?
ఓ, ఇది నా ప్లేటే. ఓకే, ఈరోజు నేనే టేస్ట్ చేసేస్తా, ఇంకా ఎవ్వరు చూడకుండా సరే ఈరోజు నేనే టేస్ట్. ఉల్లిపాయలు ఇవేనా? దీవెన సరిపోదు మమ్మీకి.
చిన్న చిన్నగా ఉన్నాయి కట్ చేయాలంటే.
యాక్చువల్గా ఆనియన్స్ రేట్ ఎక్కువ ఉంది కదా, కొంచెం తక్కువ తినాలి. కూరలు వేసుకోవడమే ఎక్కువ అంటే మళ్ళీ వీటిలోకి మంచింగ్లోకి. ఓకే, అబ్బో కాలిపోతుంది. ఓకే, కొద్దిగా చల్లారిన తర్వాత మీకు టేస్ట్ చేసి చూపిస్తాను.
మా వారైతే టేస్ట్ చేస్తున్నారు. కొంచెం చల్లారింది, వేడి వేడిగా తినలేవరు, ఎవరు తినలేవరు, నేను తప్ప మా ఇంట్లో.
మన ఫ్యామిలీలో ఒకరు ఏం చేస్తారు? నువ్వు, అనను, సీమ, ఇంకెవరున్నారు?
సూపర్,
మా అమ్మ కూడా కాలుతుంది,
డిఫరెంట్ టేస్ట్ తప్పకుండా ట్రై చేయండి, ఎప్పుడు తినకపోతే బాగా నచ్చుతుంది మీకు.
అదిరిపోయింది.
కాలుతుంది సీమ, కాలుతుంది కాలుతుంది, నోట్లో పెట్టేసుకుంటారు.
నీ చెంప మొత్తం ఎర్రగంతా బాగుంది టేస్ట్ చూడు, చల్లారిపోయింది.
వద్దు వద్దు, నాకు అసలు వద్దు.